హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. చూడొచ్చు, మనం కొత్తగా యనమలకుదురులో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్, డెబ్బై ఎనిమిది గజాల independent house with plan. Government బ్యాంకులో కూడా లోన్ పెట్టుకోవచ్చు అండి విత్ ప్లాన్తో. ఇది వచ్చేసరికి డెబ్బై ఎనిమిది గజాల హౌస్ అండి. ఇది independent house, G plus one. కింద కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు. పోర్షన్ అయితే ఒకటి వేశారండి. పైన సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే చేశారండి. సపరేట్గా బెడ్రూమ్ ఉంటుంది, సపరేట్గా హాల్ ఉంటుంది. ఇది కిచెన్ కూడా సపరేట్ సపరేట్గా కనబడుతుంది మనకి, చూడొచ్చు. ఇంటీరియర్ కూడా చాలా చక్కగా చేపించారు. ఇది రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ అనుకోవచ్చు, ఇంచుమించుగా ఇదిగా ఉంటుంది. ఇది యనమలకుదురు బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. యనమల కుదురులో ఉండేది, బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఏరియా వచ్చేసరికి ఇది పెద్ద పులిపాక వెళ్ళే కట్ట రోడ్డు ఉంటుందండి, ఆ రోడ్లో వస్తుంది ఇది. ఇది ప్లాన్ అప్రూవల్తో ఉందండి, ప్లాన్ అప్రూవల్తో ఉంది. ఇది రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. యాభై మూడు లక్షలు. చూడొచ్చు మనం చక్కగా. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నామండి, ఇది ఫస్ట్ ఫ్లోర్లో. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే విజిట్ అయితే చేయించగలుగుతాం, విజిట్ అయితే చేయించగలం. ఇది డబ్ డెబ్బై ఎనిమిది గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేస్లో చూడొచ్చు మనం. కింద వచ్చేసరికి పార్కింగ్ లాగా ఉంటుందండి. కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు, బైక్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. సుమారుగా మనం ఏడెనిమిది బైకులు అయితే పెట్టుకోవచ్చు అండి. ఏడెనిమిది బైకులు అయితే పెట్టుకోవచ్చు, కారు కూడా పెట్టుకోవచ్చు. డెబ్బై ఎనిమిది గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది డెబ్బై ఎనిమిది గజాల్లో ఇండిపెండెంట్ హౌస్. రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు. ఈ కబోర్డ్స్, ఫర్నిచర్స్ అన్నీ మొత్తం కూడా చేశారు. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్లో కూడా మీరు చూడొచ్చు. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఏరియా మంచి ఏరియా, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇప్పుడు మనం కిందకి వెళ్ళి చూద్దాం. అది మనకి ఎలా ఉంటుందంటే ఒక సైడు సింగిల్ పోర్షన్గా ఉంటుంది, పోర్షన్ వైజ్గా. ఇది పూర్తిగా మిగతాదంతా పా కార్ పార్కింగ్ కింద కానీ బైక్ పార్కింగ్ కింద కానీ వదిలేరండి. ఇది చూడొచ్చు. ఇది మొత్తం పార్కింగ్ ఏనండి ఏరియా మొత్తం. ఇది మొత్తం కూడా పార్కింగే. రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు. ఇండివిజువల్ హౌస్ అండి ఇది, ఇండిపెండెంట్ హౌస్, ఇండిపెండెంట్ హౌస్. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. అయితే నేను పెట్టే ప్రతిది కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ప్రతి వీడియో కూడా మేము పెట్టేది మీకు నోటిఫికేషన్ వచ్చింది, మనకు కావాల్సిన చూసు. అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి. లైక్ కూడా చాలా వాల్యుబులే. చూడండి, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్ వైజ్గా ఉన్న ఇదండి. మొత్తం కూడా ఇంటీరియర్ అంతా కూడా చేపించిందండి. కబోర్డ్స్ అన్నీ కూడా టోటల్గా యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇదంతా కార్ పార్కింగ్ కింద ఉంటుందండి. Thank you. P V M properties, Vijayawada.